Audio Jungle. Audio Jungle.
ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ లక్ష్యం. వివాహ వార్షికోత్సవం సందర్భంగా తన సతీమణి రోడ్డుకు మరమ్మతులు చేయించాలని అడిగిన కోరిక మేరకు రెండు లక్షల సొంత డబ్బులతో మరమ్మతులు చేయించిన ఐవీఓ జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ చౌదరి. సమాజ సేవే ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ లక్ష్యమని ఆ స్వచ్ఛంద సంస్థ రాష్ట్ర అధికార ప్రతినిధి సత్యమూర్తి అరుణ్ అన్నారు. కోదాడ పట్టణంలోని లాన్స్ నాయక్ గోపయ్యాచారి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత తరుణంలో విద్యార్థుల్లో దేశభక్తి కరువైందని, ఐవీఓ పక్షాన కళాశాల విద్యార్థుల్లో సామాజిక సేవ, దేశభక్తి పెంపొందించడానికి కార్యాచరణ రూపొందించామన్నారు. కోదాడ నుండి సింగారం వెళ్లే రోడ్డు గత కొన్నేళ్లుగా మరమ్మతులకు గురై ప్రమాదాలకు నిలయంగా మారిందని, ఈ నేపథ్యంలో ఐవీఓ స్టేట్ కోఆర్డినేటర్ జిల్లా అధ్యక్షులు విశ్రాంత సైనిక అధికారి గుండా మధుసూదన్ చౌదరి సొంత ఖర్చులతో మరమ్మతులు చేయించడం అభినందనీయమని అన్నారు. సైన్యంలో పనిచేసే ఉద్యోగ విరమణ చేసిన సైనికులచే ఏర్పడిన తమ స్వచ్ఛంద సంస్థ సమాజ సేవపై ఆసక్తి ఉన్న యువతకు భాగస్వామ్యులు చేయాలని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. రాష్ట్ర కోఆర్డినేటర్ జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ చౌదరి మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన సింగారం రోడ్డు పనులు నేటి వరకు పూర్తి కాలేదని, రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయించేందుకు అధికారులకు పలుమార్లు విన్నవించుకున్న పలువురు పనులు పూర్తి చేయలేదన్నారు. రోడ్డుపై గుంతలు పడి ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో తన వివాహ వార్షికోత్సవ వేడుక సందర్భంగా తన సతీమణి I V O women's vice president Lakshmi రోడ్డుకు మరమ్మతులు చేయించాలని కానుకగా కోరగా నలభై ఎనిమిది గంటల్లో రెండు లక్షలకు పైగా సొంత డబ్బులతో రోడ్డుకు మరమ్మతులు చేయించానని, సమాజ సేవ తమ కర్తవ్యమని అన్నారు. రోడ్డు నిర్మాణ పనులు నాణ్యత లేదని, రోడ్డు ప్రక్కన మిషన్ భగీరథ పైపు లీకేజీ కారణంగా రోడ్డుపై నీళ్లు నిలుస్తున్నాయని, ఆ శాఖ అధికారుల నిర్వహణ బడ్జెట్తో ఎందుకు పనులు పూర్తి చేయించడం లేదని ప్రశ్నించారు. రోడ్డు నిర్మాణ పనులకు సంబంధించిన ఎంబీ బుక్ సంబంధిత అధికారులు వెల్లడించాలన్నారు. పత్రికల ద్వారా రోడ్డు సమస్యలను ఐవీఓ పక్షాన వెలుగులోకి తెస్తుందన్నట్టు తెలియజేశారు. అనంతరం గోపయ్యాచారి విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమావేశంలో youth wing president P Satyababu, Pataran Jagani Prasad, Gundapuneni Nageswararao, youth wing vice president S S Rao, P R O Ramesh, women saving vice president Gunda Lakshmi, సభ్యులు కుమారి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇటు రండి, ఇట్లా రోడ్డు మీద రోడ్డు దగ్గర.
ఒక్క నిమిషం సార్, సార్ అట్లా ఉండండి, అట్లా ఉండండి, ఒక్క సెకండ్.
ఆ, అట్లా వద్దులే.
ఇటే ఉండండి, రోడ్డు కనపడాలి. సత్యబాబు కొంచెం రైట్, బాగుంది, అట్లా ఉండండి ఒక్క సెకండ్.
కొంచెం.
మా మధుగారు మధుగారు ఒకసారి ఇటు తిరగండి మీరు.
ఇక్కడ రండి, అందరూ వస్తారు.
గవర్నమెంట్ అనేది పక్కన పెడితే కొన్ని అత్యవసరమైన పనులు మాత్రం ఈ యొక్క ఐపీఓ ద్వారా చేయాలనేది కూడా మేము మా వంతు సహకారాలు అందిస్తూ భవిష్యత్తులో కూడా మేము అందరం కూడా ఇంకా ఇప్పుడు సభ్యులు డే బై డే పెరుగుతున్నారు. అట్లే ఇంకా కొంతమందిని పెంచుకొని, ఎందుకంటే జనబలం మన వెనక బలం ఎంతమంది ఉంటే అంత సేవా కార్యక్రమం పెరుగుతుంది కాబట్టి అండదండలు ఉంటాయి కాబట్టి చేయాలని ముందుకు భవిష్యత్తు ఉంటుందని ఈ కార్యక్రమంలో. అదేవిధంగా ఇక్కడ గోపయ్యాచారి గారి విగ్రహం ఇందాక మధుసూదన్ గారు చెప్పారు, ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై రెండు సంవత్సరాలు ఎప్పుడో చనిపోయిన విగ్రహాన్ని ఈ రోజున మళ్ళీ గుర్తు చేసుకొని మన డిస్టిక్లో, మన kodadలో మన కాడ చేపించడం అనేది సూర్యాపేట జిల్లాకి గర్వకారణంగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నేను ఎన్నికయ్యాను. సో దీనిలో కూడా మన మధు గారి పాత్ర చాలా ఉంది. మన తెలంగాణ స్టేట్లో సార్ చెప్పినట్టు సోషల్ యాక్టివిటీసే కాకుండా విద్యార్థులకి కూడా, అంటే దేశభక్తి కూడా ఒకటి ఉంటుంది అని చెప్పాల్సిన రోజు వచ్చింది. మేము ఈ ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ తరఫున మా జిల్లా ప్రెసిడెంట్, అదే స్టేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా నేషనల్ ప్రెసిడెంట్తో సహా ప్యాటర్న్తో కలుపుకొని, ప్రైడ్తో కలుపుకొని మేమంతా ఏం చేయాలనుకుంటున్నామంటే, ఈ స్కూల్స్లో కాలేజెస్లో ఉన్న విద్యార్థులకి, యూత్ స్పెషల్లీ ఎన్సిసి స్కౌట్స్ని మేము ప్రత్యేకంగా.
స్టేట్ కోఆర్డినేటర్, జిల్లా అధ్యక్షులు మధుసూదన్ గారు దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు అడ్వాన్స్. పెళ్లి రోజుని పురస్కరించుకొని అందరు ఎక్కడెక్కడో చేసుకుంటున్నారు, మనం అట్లా కాదని చెప్పేసి చెప్పినటువంటి వారి ఫ్యామిలీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సమాజం కోసం ఒక్కొక్కరు.
కొన్ని ఆర్గనైజేషన్ చేయింది కూడా ఐవీఓ చేస్తున్నందుకు నిలువెత్తు నిదర్శనం ఈ స్టాట్యూ. అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా N H nine two Singaram road ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ కావట్లేదు. రెండు వేల ఇరవై రెండు మేలో శాంక్షన్ అయింది, వర్క్ కంప్లీట్ కావట్లేదు. ఎన్నో లెటర్స్ రాశాను ఐవీఓ ద్వారా, స్టేట్ ప్రెసిడెంట్ ద్వారా, అదేవిధంగా ఇక్కడున్న ఇన్ఛార్జీల ద్వారా రాపించాను, సాధ్యపడట్లేదు. దానికి ఏంటి కారణం అంటే, ఒక వర్క్ నేను బీఈ చేశాను ఆర్మీలో. వర్క్ శాంక్షన్ అయినప్పుడు date of commencement, date of completion ఉంటుంది. డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అంటే స్టార్ట్ చేసే తేదీ, డేట్ ఆఫ్ కంప్లీషన్ అంటే ఎప్పుడైతే కంప్లీట్ అవుతుంది. ఆ కేప్ ఆ ఆధారంగా ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఎన్నో లెటర్ రాస్తాను, రెస్పాన్స్ లేదు. చేస్తా అంటారు, లేదు ప్రోటోకాల్ ఈ ఎలక్షన్ కోడ్ అంటారు. ఈ విధంగా చేస్తుంటే అక్కడ పాదాచారులు, మేము ఐవీ ఆఫీస్కి వెళ్ళాలన్నా మొన్న మా నేషనల్ స్టేట్ ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు చూస్తే అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అక్కడ బాలు అనే ఒక వ్యక్తి, కొట్టు కొట్టు వ్యక్తి ముప్పై నాలుగు యాక్సిడెంట్లు చూశాడు. రోజు వెళ్ళేటప్పుడల్లా నాకు చెప్తున్నాడు, అన్నయ్య కొద్దిగా ఏదైనా చేయన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఎంత రిక్వెస్ట్ చేసినా ఎవరు పట్టించుకోవట్లేదు అన్నయ్య అని. ఆ తర్వాత మా స్టేట్ ప్రెసిడెంట్ గారి దృష్టికి, మా యూత్ వింగ్ సభ్యులందరి దృష్టికి తీసుకెళ్దాం, దీన్ని ఏదో ఒక అద్భుతం చేయాలనుకున్నాం. దీనికి స్టేట్ ప్రెసిడెంట్ గారు డెబ్బై రెండు గంటల టైం ఇచ్చారు మాకు. ఇరవై ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది. దీన్ని గొప్పగా మేము పరిగణన చేసుకుంటాం. అదేవిధంగా ఒక విషయం చెప్పగలను, మీడియా అంటే టీచర్ ఆఫ్ సొసైటీ. దయచేసి మీడియా అడగండి, క్వశ్చన్ వేయండి. ఎందుకంటే మీరు ఏ విధంగా అడిగే అవకాశం ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు మీకు. అదేవిధంగా మిషన్ భగీరథ, మిషన్ భగీరథ ఇంతవరకు కూడా.